రాష్ట్రంలోని అన్ని వర్గాలకు న్యాయం చేయాలనే మంచి ఆలోచనతో గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని MLA Nazeer Ahmed, deputy mayor Sheikh Sajila తెలిపారు. గుంటూరు నగరంలోని పొత్తూరు వారి తోట 3వ లైన్లో గల గవర్నమెంట్ ఉర్దూ అంగన్వాడీ స్కూల్లో ఇండక్షన్ స్టవ్ పంపిణీ కార్యక్రమంలో MLA Nazeer Ahmed, deputy mayor Sheikh Sajila, corporator Ashok, కూటమి ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గర్భిణీ స్త్రీలకు మరియు చిన్నపిల్లలకి పౌష్టికాహారం అందించడానికి అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేసే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని తెలియజేశారు. ఇంకా తూర్పు నియోజకవర్గంలో 9 అంగన్వాడీ కేంద్రాలు కావాల్సి ఉన్నాయని ఈ సందర్భంగా తెలిపారు. రాబోయే కాలంలో మరింత పటిష్టంగా అంగన్వాడీ కేంద్రాలు పనిచేసే విధంగా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలిపారు.
ఏర్పడినటువంటి సంవత్సర కాలంలో రాష్ట్రంలో అన్ని వర్గాలకు, ముఖ్యంగా చిన్నపిల్లవాళ్ళ దగ్గర నుండి బాలింతల దగ్గర నుండి అన్ని వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో గతంలో ఎవ్వరూ ఆలోచించినటువంటి విధంగా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్కన ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా పేదల్లో ఉన్నటువంటి ఏదైతే బాలింతలకు అవసరమైనటువంటి పౌష్టికాహారం దగ్గర నుండి పిల్లలకు అందించేటువంటి పౌష్టికాహారం కానీ, అలాగే వారి చదువులకి వ్యాక్సినేషన్కి అవసరమైనటువంటి కేంద్రాలుగా ఉన్నటువంటి అంగన్వాడీలను మరింత బలోపేతం చేసేటువంటి దిశగా ఈరోజు కొత్తగా ఎల్పిజి గ్యాస్ వాడకాన్ని తగ్గించి ఇండక్షన్ స్టవ్స్ ద్వారా అక్కడ వంట చేసుకునేటువంటి విధంగా, ఎందుకంటే ప్రతి ఒక్క అంగన్వాడీ కూడా కేంద్రంలో 60 నుంచి 50 మంది పిల్లలు ఉంటా ఉన్నారు. అక్కడ మధ్యాహ్నం భోజనం వాళ్ళకి కావాల్సినటువంటి పౌష్టికాహారం అందించడం అనేది నిత్యం జరిగేటువంటి ప్రక్రియ. అటువంటి చోట ఈ ఎల్పిజి వాడకాన్ని తగ్గించి ఇండక్షన్ స్టవ్ ద్వారా వంట చేసుకునేటువంటి ఏర్పాటు చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున నిధుల్ని కేటాయించి ప్రతి ఒక్క సెంటర్ కూడా గుంటూరు నగరంలో ఉన్నటువంటి 167, తూర్పు నియోజకవర్గంలో 167 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రాలు కేవలం నామమాత్రం కాకుండా ప్రతి ఒక్క పేటలో కూడా, ప్రతి ఒక్క డివిజన్లో కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రతి ఒక్క బాలింతలు కూడా అవసరమైనటువంటి పౌష్టిక ఆహారాలు అందించడం, పిల్లలకి అవసరమైనటువంటి పౌష్టికాహారాన్ని అందించడం, దాని తర్వాత వాళ్ళ ఆరోగ్య విషయాల మీద కూడా పూర్తిగా డేటా మెయింటైన్ చేసి ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి వ్యాక్సినేషన్ కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పి సిడిపిఓ గారికి కోరడం జరుగుతుంది. పకడ్బందీగా రాబోయేటువంటి ఒక సంవత్సర కాలంలో నిత్యం కూడా ప్రజలకు అవసరమైనటువంటి అంగన్వాడీలు మరింత పటిష్టంగా పనిచేసేటువంటి విధంగా ఈ రోజు నుంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్క అంగన్వాడీని కూడా బలోపేతం చేసి ముందుకు సాగుతాం. తప్పకుండా అవసరమైనటువంటి కొన్ని ఏరియాల్లో, ఇప్పటికి అంగన్వాడీ లేనటువంటి ఏరియాల్లో ఒక 9 ఏరియాల్లో ఇప్పుడు ప్రభుత్వానికి రాయడం జరిగింది. తప్పకుండా కొత్తగా
అంగన్వాడీ కేంద్రాల్లో గ్రాడ్యుయేషన్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క అంగన్వాడీ కేంద్రంలో ఇండక్షన్ స్టవ్ని కూడా పంపిణీ చేయటం జరిగింది. ఎందుకంటే ఖర్చు తగ్గించడానికి మరియు ఆ ఖర్చుతో పిల్లలకి ఏదైనా చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఇండక్షన్ స్టవ్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఎప్పుడు ఎక్కడ కని విని ఎరగని రీతిలో ఈ యొక్క అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ యొక్క ఇండక్షన్ స్టవ్ ఇవ్వటం కూడా ఒక చరిత్రగా ఇక్కడ ఉన్న మహిళలందరూ ఎంతగానో గర్విస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క అంగన్వాడీ కేంద్రంలో 3 సంవత్సరాల దగ్గర నుంచి 6 సంవత్సరాల వరకు పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నారు. ఆ ఏజ్కి ఏమేమి కావాలో అది కూడా అందిస్తున్నారు. అదేవిధంగా 3 సంవత్సరాల నుంచి మళ్ళీ 6 సంవత్సరాల వరకు కూడా వాళ్ళకి ఏవి కావాలి అనే ఒక ప్లాన్ వేసుకొని ఒక మెనూ వేసుకొని అది కూడా అందించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళే వరకు కూడా పౌష్టికాహారాలు అందించాలి అని తల్లికి సంరక్షణ, పిల్లలకి పౌష్టికాహారం అందిస్తున్నారు. ఇటు లాక్టేటింగ్ మదర్ని కూడా పౌష్టికాహారాన్ని ఇస్తున్నారు. మరియు ప్రతి ఒక్కరి కూడా బాలింతలకు కూడా ఇలాంటి ఎన్నో న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తున్నారు. రాకపోతే ఇంటికి కూడా వెళ్ళి పంపిస్తున్నారు. మరి ముఖ్యంగా.